ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. మూడవ పాసురంలోకి ప్రవేశిద్దాం. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి నాంగళ్ నంపావైకు చాత్తి నీరాడినాల్ தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலூடு கயலுகள பூங்குவளை பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்தமலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோ ரெம்பாవాయ్. ఈ మూడవ పాసురంలో అమ్మవారు ఆండాళ్ తల్లి శ్రీకృష్ణ అవతారానికి, మళ్ళీ చెప్తాను, ఈ మూడవ పాసురంలో ఆండాళ్ తల్లి శ్రీకృష్ణ అవతారానికి సమీపంలో ఉన్నటువంటి వామన అవతారాన్ని శ్లాఘిస్తూ ప్రారంభిస్తున్నారు. ఈ పాసురంలోని సామాన్యార్థాన్ని, విశేషార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి, పెరిగి లోకాలు కొలిచినటువంటి ఉత్తముని పేరు పాడుతూ మేము ఈ వ్రతానికి స్నానం ఆచరిస్తున్నాము అన్నారు. పెరుగుటే తెలియని పరమాత్మని పెరిగాడని వీళ్ళు భావిస్తున్నారు. ఇది పరమాత్మ యొక్క వాత్సల్యానికి అత్యంత పరాకాష్ఠ అయినటువంటి ఉదాహరణ వామన అవతారం. మన ఈ లోకంలో అన్నిటికంటే ఎక్కువగా దేన్ని అంతగా నచ్చదు మనకి? యాచన. యాచకత్వం అంటే ఎవరినైనా అడుక్కోవాలంటే మన మనసు అంతా ఎదురు తిరుగుతుంది. కానీ ఆ యాచకత్వాన్ని తాను స్వీకరించి అవతరించాడు శ్రీమన్నారాయణుడు వామనుడిగా. అలాగే ఆజానుబాహు అరవింద దళాయతాక్షుడు అంటే మనకి ఇష్టమే, కానీ మరుగుజ్జుల్ని ఎక్కువ ఆ మరుగుజ్జు తత్వాన్ని ఇష్టపడతామా? కానీ తాను మరుగుజ్జుగా అవతరించాడు వామనుడిగా. ఆ అవతారాన్ని ఆండాళ్ళ తల్లి పాసురంలో శ్లాఘిస్తున్నారు. ఎందుకనంటే పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి కళ్యాణ గుణగణాలని చాలా అద్భుతమైన రీతిలో ఈ వామనావతారంలో తెలుస్తుంది. బలిచక్రవర్తి అసూయాగ్రస్తుడైనటువంటి ధార్మికుడు. అతనే రాక్షసరాజు అయినప్పటికీ కూడా విష్ణు భక్తుడు. కాకపోయి ఉంటే రావణాది రాక్షసులకి ఏ గతి పట్టిందో అదే జరిగేది. కానీ ఒక పక్క ఇంద్రుడేమో నా రాజ్యం పోయిందని చెప్పి స్వామి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోగానే అయ్యో అని చెప్పి ఆయన వెంటనే ఆర్తరక్షణకై బయలుదేరారు. అలాగే దేవకి వసుదేవులు కృష్ణుడికి తల్లిదండ్రులైతే వామనుడికి అదితి కశ్యపులు తల్లిదండ్రులు. ఈ అదితి కశ్యపులే దేవకి వసుదేవులుగా జన్మిస్తారు. ఆ తల్లిదండ్రులకి చిన్నారి వటువుగా జన్మించి ఆ వామనుడు యాచకత్వాన్ని తాను ఆలంబనగా తీసుకుని బలిచక్రవర్తి దగ్గరికి వెళ్తారు. ఎందుకు యాచిస్తున్నారు? అహంకారం. బలిచక్రవర్తిలో ఉన్నటువంటి ఏకైక దుర్గుణం అహంకారంతో నేనిస్తున్నాను, ఈ భూమిని అంతటినీ ఎవరిది? స్వామిది, స్వామిది స్వామికే ఇస్తున్నామా? ఇది తెలియకుండా అహంకారంతో నిండినటువంటి జీవకోటి అంతని కూడా ఈ బలిచక్రవర్తి మిషతోటి మనం గమనించవచ్చు. మనమందరం కూడా ఎంతో ఆర్భాటంగా అన్నీ పెట్టేసి ఇవన్నీ నేను దేవుడికి ఇచ్చాను. ఒక్క పండుని మనం పుట్టించగలమా? సృష్టించగలమా? ఒక పువ్వుని మనం తేగలమా? ఒక పువ్వులో సుగంధాన్ని నింపగలమా? మనం ఏం చేయగలం? మనం ప్రకృతి ముందు ఎంత అల్పులం. కానీ మనం ఏమనుకుంటాం, 50 రూపాయలు పెట్టి డజన్ అరటిపళ్ళు తెచ్చి స్వామికి పెట్టామనుకుంటాం. ఆ పండు ఎలా వచ్చింది? ఆ కారణం ఎవరు? ఆ రక్షకుడు ఎవరు? సృష్టించింది ఎవరు? కాపాడుతున్నది ఎవరు? ఆ విషయాన్ని మనం విస్మరించి మనం చేస్తున్నాం, మనం చేస్తున్నాం అనుకుంటాం. ఇదే ఇందులో ఉన్నటువంటి విశేషార్థం. మన నిత్య జీవితానికి ఎప్పుడైతే ఆండాళ్ తల్లి చెప్పినది ఈ 30 రోజుల్లో చేసేటువంటి తిరుప్పావై వ్రతం మాత్రమే కాదు, ప్రతిరోజు కూడా మనం అమలు చేసుకున్నప్పుడు మన జీవితం ధన్యం అయ్యి ఆ తల్లి ఇచ్చినటువంటి తిరుప్పావై పాసురాల ద్వారా మనకి అసలైనటువంటి ఐశ్వర్యాన్ని ఇహలోకంలో పొందుతాం, పరలోకంలోనూ పొందుతాం. అలా బలిచక్రవర్తి యొక్క అహంకారాన్ని స్వామి ఏమనాలి, మనకు పొగరుంది, స్వామి నా పొగరును తగ్గించని మనం వేడుకోవాలి. కానీ వాత్సల్యం చేత స్వామి తానే దిగి వచ్చి తానే భూమిపై అవతరించి బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి చేయి చాచి నాకు 3 అడుగులు ఇవ్వమంటాడు. ఆ 3 అడుగుల గురించి కూడా ఒక విశేషమైనటువంటి రహస్యార్థం భగవద్గీతలో ఉంటుంది. యత్కరోషి యదస్నాసి యజ్జుహోషి దదామ్యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. నువ్వేం చేయి, యత్కరోషి యదస్నాసి, నువ్వు ఏ తపస్సు చేసినా, ఏ హోమం చేసినా, ఏది తిన్నా, ఏ దానం చేసినా నాకు అర్పించు అని అంటారు. ఆ మొదటి పాదంలో నువ్వేం చేస్తున్నావో అవన్నీ నాకు అర్పించు. ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నాం, ఉద్యోగం కానీ వ్యాపారం కానీ, ఈ పని నాకు భగవంతుడు ఇచ్చాడు అనేటటువంటి ఒక నిండు సంకల్పంతో సక్రమంగా చేసినప్పుడు ఆ వృత్తిలో పైకొస్తారు. ఫలాన్ని ఆశించకుండా భగవంతుడికి ఇచ్చినప్పుడు మీకు రావాల్సిన ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు అవే వస్తాయి, వచ్చేటువంటి ధనం కూడా అదే వస్తుంది. నేను ఇంత చేశాను, నేను ఇంత చేశాను అనేటటువంటి ఆ ఆలోచనని విస్మరించడం బలిచక్రవర్తికి స్వామి చెప్పినటువంటి గుణపాఠం.
అలాగే మొదటి అడుగు ద్వారా ఇహలోకంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా ఆయన సకల భూమండలాన్ని కూడా స్వామి స్పృశిస్తాడు. అది ఎలాగా అంటే తల్లి ఊరికనే కూర్చున్న బిడ్డని ఒకసారి ఊరికే తడిమి చూసుకుంటుంది, ఎందుకంటే వీడు నా బిడ్డ. అలాగే స్వామి తను సృష్టించాడు ఈ సమస్త లోకాన్ని. ఇందులో ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటి పర్వతాలే కానీ, నదులే కానీ, చెట్లే కానీ, జీవజాలం కానీ, మానవులే కానీ, తిరియకులు కానీ, స్థావర జంగమాలు అన్నీ కూడా స్వామి సృష్టి. ఆనాడు వామనుడి యొక్క అడుగు సమస్త భూమిని కూడా స్పృశించింది. ఎంత అదృష్టం! ఎవరైనా అడిగారా? అడగకుండా ఇచ్చేది తల్లి. కోటి మంది తల్లులు కూడా స్వామి యొక్క వాత్సల్యానికి సాటారు. ఆ మొదటి అడుగు ద్వారా ఇహలోకంలో ఉన్న సంపదనంతా కూడా ఆయన బలిచక్రవర్తి నుంచి తీసుకున్నారు. రెండో అడుగు, ఈయన చేస్తున్న హోమం దేనికి? రాక్షసులు హోమం చేస్తారు, దేవతలు హోమం చేస్తారు. ఆ హోమం చేస్తున్నటువంటి దాన్ని కూడా మనం భగవంతుడికి అర్పించాలి. ఎప్పుడైతే అర్పించమో అప్పుడు అహంకారం వస్తుంది, నేను కదా ఇంత పెద్ద హోమాన్ని చేస్తున్నాను, అది ఆ ధార్మికుడికి వర్తించదు. కాబట్టి బలిచక్రవర్తి నుంచి ఆ దుర్గుణాన్ని తొలగించడం కోసం రెండో అడుగు తీశారు. ఇంకా మూడో అడుగు ఏం చేయాలి? తనని తానే అర్పించుకున్నాడు. అది అసలైనది. ఆ అర్పించుకున్నప్పుడు ఏమైంది? బలిచక్రవర్తి దాస్య సామ్రాజ్య పట్టాభిషిక్తుడయ్యాడు. పాతాళానికి వెళ్ళి అప్పుడు ఆయనకి ఆ రియలైజేషన్ అనేది వచ్చి, స్వామి ఇదంతా నీదే, నీది నీకే సమర్పిస్తున్నాను, త్వద్దాసదాస చరణావతి దాసదాసాహ భాగవత దాసానుదాస అని పెద్దలు అంటారు. రామాయణంలో అలాంటి భాగవత దాసానుదాసుడు శత్రుఘ్నుడు ఒక్కడే. ఆ విధంగా బలిచక్రవర్తిని యొక్క దుర్గుణాల్ని తొలగించి ఆయనకి అత్యద్భుతమైనటువంటి భాగవత కైంకర్యాన్ని స్వామి ప్రసాదించినప్పుడు త్రివిక్రముడైనటువంటి ఆ వైనాన్ని స్మరిస్తూ ఈ గోపికలు స్వామి యొక్క వాత్సల్య గుణాన్ని సంపూర్ణంగా శ్లాఘిస్తూ తర్వాత తింగిన్రి నాళెల్లాం తింగళ్ ముమ్మారిపోయిదు, తింగిళ్ళ నాళెల్లాం తింగళ్ ముమ్మారిపోయిదు అంటే ఈతి బాధలు అనేవి ఉంటాయి పంటకి. దానికంటే ముందు నాంగళ్ నంపావైకు మా వ్రత స్నానంలో లోకమంతా సుఖంగా ఉండాలి అని కోరుతారు. వామనుణ్ణి స్మరిస్తూ త్రివిక్రమ అవతారాన్ని శ్లాఘిస్తూ స్వామి యొక్క గొప్ప సౌలభ్యాన్ని సౌశల్యాన్ని పొగుడుతూ మేం చేస్తున్నటువంటి స్నానం ద్వారా లోకా సమస్త సుఖినో భవంతు అని పలుకుతున్నారు. ఎందుకనంటే వర్షం వల్ల అనావృష్టి తొలగిపోయి పంటలు సమృద్ధిగా పండి గోపల్లె మొత్తం కూడా సస్యశ్యామలై ఉంటుంది. అందరూ బాగుండాలి, వాళ్ళు మాత్రమే కృష్ణుణ్ణి పొందాలని కాకుండా భగవద్ అనుభూతితోటి వీళ్ళని ఎవరైతే శ్రీకృష్ణుని చేరద్దని చెప్పినటువంటి పెద్దలను కూడా సంతోషంగా ఉండాలని కోరుకోవడం ఈ గోపికల యొక్క నిస్వార్థమైన భక్తికి తార్కాణం.
అలాగే ఈతి బాధల్ని తొలగించమంటారు. మనకి ఈతి బాధలు పంటల్లో ఏముంటాయి? అతివృష్టి, అనావృష్టి, ఎలకలు, చిలకలు, తర్వాత ఈ క్రూరుడైనటువంటి రాజు, ఇలాంటి ఈతి బాధలు 6 ఉంటాయి. ఇది సామాన్య అర్థం. ఇవి పంట పొలాలని బాధిస్తాయి, మిడతల దండు ఇలాంటివన్నీ కూడా. కానీ విశేషార్థాన్ని పరికిస్తే మనలో ఉన్నటువంటి 6 రకాలైన ఉంటాయి. ఎందుకంటే ఈ దేహమే నేను, నేనే నన్ను నేను రక్షించుకోగల రక్షకుడని, నేను సర్వస్వతంత్రుణ్ణి, నాకు భగవంతుడు కాకుండా ఇతరులని నేను ఆశ్రయిస్తాను. భగవంతుడి అంతేకాకుండా నా దేహానికి ఉన్నటువంటి బంధువులు ఎవరున్నారో వాళ్లే నాకు, ఇంకెవరిని నేను వాళ్ళ మంచి నేను ఆశించను. అలాగే శబ్దము, రసము, గంధము, వీటి ఇంద్రియాల ద్వారా పొందే భోగాలన్నీ కూడా నేను పొందాలి, అనుభవించాలి. ఇవి ఈ జీవాత్మను ఆవరించినటువంటి ఈతి బాధలు. వీటిని తొలగించేది భగవంతుడి యొక్క కళ్యాణ గుణం, ఆయన కటాక్షం మాత్రమే మనని వీటి నుంచి రక్షిస్తుంది. ఎప్పుడైతే ఈ దేహం వేరు నేను వేరు అనేటటువంటి భావన కలుగుతుందో, కేవలం దేహ బంధువులు మాత్రమే మనకి బంధువులు కాదు, ఆత్మ బంధువులు, సత్సంగం అనేది ఎప్పుడైతే తెలుస్తుందో ఈ మన హృదయ క్షేత్రాల్లో ఉన్నటువంటి ఆ భక్తి అనేటువంటి ఆ పంట ఎలా ఫలిస్తుంది అని అంటే ఆచార్యుల యొక్క కటాక్షం చేత కురిసేటటువంటి వర్షం. ఆ వర్షం వలన మొలకెత్తుతుంది. కానీ ఎండొస్తే అప్పుడు మంత్రం యొక్క అర్థాన్ని తెలుసుకుంటే గనక ఈ పంట ఎండిపోకుండా పచ్చగా ఎదిగి ఫలించి పంట చేతికి వస్తుంది. దీన్ని విశేషార్థంగా గోపికలు చెప్తారు. ఓంగు పెరుంగు సెన్నెలూడు కైలుగళ, చేలు పెరిగి నీరు సమృద్ధిగా ఉందంట. ఎప్పుడు పెరుగుతుంది ఆ చేలు? బయట బాహ్య ప్రపంచంలో రేపల్లెలో మంచి పాడి పంట ఉంటాయి, పంట సమృద్ధిగా ఉందండి. ఏ పంట సమృద్ధిగా ఉండాలి? మన భక్తి అనేటటువంటి ఈ సస్యం అనేది సమృద్ధిగా ఉండి ఆ సస్యంలో ఉన్నటువంటి ఈ మొక్కలు అంకురించినవి సత్సాంగత్యం, ఒక పెద్దలు చెప్పేటటువంటి మంచి మాటలు ఒక 10 వింటే మనకి కనీసం ఒకటో రెండో అయినా మన మనసులోకి వెళ్తాయి. వెళ్ళిన దాన్ని మనం ఒక తప్పు పని చేస్తున్నప్పుడు ఆ మాట మనల్ని హెచ్చరిస్తుంది. అది మనకి ఈ రోజుకి కూడా ఆండాళ్ తల్లి ఏ శతాబ్దంలో ఉన్నారు, మనం ఇప్పుడు ఎక్కడున్నాం, ఎప్పటికీ ఏ కాలంలో అయినా సర్వకాల సర్వావస్థల్లో మనని కాపాడేది ఈ సత్సంగంలో చెప్పినటువంటి సనాతన ధర్మంలోనిటువంటి ఈ ధర్మ సూక్ష్మాలు. ఆ పని చేస్తున్నప్పుడు మన లోపల ఉన్న అంతరాత్మ హెచ్చరిస్తుంది, వద్దు, ఇది మనకి తాత్కాలికంగా సుఖాన్ని ఇస్తుంది, కానీ శాశ్వతమైన పాపానికి మనం ఒడిగడతాం. ఎప్పుడైతే ఆ పాప భీతి అనేది ఉంటుందో అప్పుడు మనం ఆ చెడు పని చేయరు. ఒకవేళ చేయాలన్నా కూడా మనం ఏం చేస్తాం, మనసు మాయ చేస్తుంది.
దాన్ని తొక్కిపెట్టి ఇది పర్వాలేదు, ఈ ఒక్కసారికి అందరూ చేస్తున్నారు మనము చేయొచ్చు. అలాంటప్పుడు విచక్షణ వివేకం పెద్దలు ఏం చెప్పారు దాని ప్రకారంగా వెళ్ళాలి అన్నప్పుడే మన ఈ జీవుడు అనేటటువంటి పంట పండి భగవంతుని దరికి చేరుతాం. దానికి స్పష్టమైన మార్గం మనకి ఈ పాసురాల్లో కనిపిస్తుంది. పుంగువళై పొదిర్ పొడివండు అంటే అందమైనటువంటి కలువలలో సుందరమైనటువంటి తుమ్మెదలు కలహించుకుంటూ నిద్రిస్తున్నాయి. ఇది సామాన్యార్థం. విశేషార్థం ఏంటి? ఆ కలువలంటే యోగుల యొక్క హృదయ పుండరీకాలు. పుండరీకాక్షుడని మనం సూర్యమండలంలో ఉన్నటువంటి నారాయణ తత్వాన్ని పుండరీకాక్షత్వం అంటారు. మనకి భగవంతుడు ఈ గుళ్ళోకి నేను వెళ్ళనండి, బయట ఏ దేవుడు తెలియదు నాకు, వీళ్ళొద్దు వాళ్ళొద్దు అన్నా కూడా ఎవరు కాదని లేని గొప్ప సత్యం ఏంటంటే ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడు. సూర్యభగవానుడు లేకపోతే మనకి చైతన్యం లేదు, పంటలు లేవు, ఆహారం ఉండదు, ఏమీ ఉండదు. ఒక్కసారి ఊహించుకోండి, కొన్ని దేశాల్లో 6-7 నెలలు సూర్యరశ్మి ఉండదు, సూర్యుడు ఉదయించడు. ఆ దేశాల్లో డిప్రెషన్లో ఉంటారు వాళ్ళు. మనకి సూర్యభగవానుడు ప్రతిరోజు ఆయనకి ఉభయ సంధ్యల్లో నమస్కారం ఒక్కటి చేసుకుంటే చాలు. అలాగే మనం ఏదైనా పూజల్లో దేంట్లో అయినా చిన్నపాటి అశౌచం కలుగుతుంది, గబుక్కున ఏదో ముట్టుకోవడం ఏదో చేస్తాం. అప్పుడు దాన్ని తొలగించుకోవాలంటే పుండరీకాక్ష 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 అని 3 సార్లు అనుకోవచ్చు. ప్రయాణం చేస్తున్నాం, రైల్లో ఉన్నాం, ఆ సమయంలో విష్ణు సహస్రనామం సాయంత్రం చదువుకోవడం అలవాటు, ఎలాగ స్నానం చేయడానికి కుదరదు, అప్పుడు ఏం చేయాలి? 3 సార్లు పుండరీకాక్ష అనుకుంటే చాలు. అంత గొప్ప మహిమాన్వితమైనటువంటి పుండరీకాక్షుడు సూర్యనారాయణుడు. ఈ కలువలలో లక్ష్మీ సమేతుడైనటువంటి నారాయణుడు నిద్రిస్తూ ఉంటారు. దాన్నే వీళ్ళు పూంగువళై పొదిర్ పొరివండు అని చెప్పారు. తేంగాదే తీర్థములై పత్తివాంగ అంటే పశువుల కొట్టంలో జంకకుండా ప్రవేశించి లోపలికి వెళ్ళాక కుండల కొద్దీ గోవులు పాలిస్తున్నాయని చెప్పారు. ఇది సామాన్యార్థం. నిజమే కదా, రేపల్లెలో పశు సంపద ఎక్కువ ఉంటుంది, పాలిచ్చే గోవులు ఉంటాయి. అప్పట్లో ఈ హైబ్రిడ్ గడ్డి ఉండదు కాబట్టి పచ్చిగడ్డి మేసి చక్కగా హాయిగా కడుపార దూడలకిచ్చి పాలిస్తూ ఉంటాయి. విశేషార్థం ఏంటంటే గోవులు ఆచార్యులు. గోవులు ఎలాగైతే శ్రీకృష్ణుడి స్పర్శతోటి, శ్రీకృష్ణుడి వేణునాదంతో అవి పుష్టిగా ఉంటాయో, ఆచార్యుడు కూడా భగవద్గుణానుభవం చేత వారు ఆత్మ పరిపుష్టత పొంది ఆ కొట్టంలోకి వెళ్ళినప్పుడు ఎలాంటి సంకోచం లేకుండా వెళ్ళాలి. అలాగే శిష్యుడు కూడా ఆచార్య సన్నిధి దగ్గరికి వెళ్ళాలి. ఆ పశువుల కొట్టం ఊహించండి ఒకసారి. ఆ పేడ, నీటి వీటితోటి ఒకరైనా జారి పడవచ్చు, కానీ దాన్ని పూడ్చుకోవాలి. అంటే మనకు కూడా భగవంతుని పొందాలి ఆచార్యుల ద్వారా అనేటటువంటి ఒక గొప్ప కోరిక గట్టిగా ఉండాలి. సుమారు ఒక సంవత్సర కాలం అన్నా స్థిరంగా ఉంటేనే పూర్వం మంత్రోపదేశాన్ని ఇచ్చేవారు. ఎందుకంటే ఆ యోగ్యత ఉండాలన్నమాట తీసుకోవడానికి, నేను ఇది చేయాలి అని. ఏదో అందరూ సరదాగా లేకపోతే ఓ పని కోసం అన్నట్టుగా దాన్ని తేలిగ్గా తీసుకునేవి కావు మన ప్రాచీనమైనటువంటి ఆచారం. ఆ ఆచార్యుడి దగ్గరికి శిష్యుడు ఎప్పుడైతే వెళ్తాడో ఆవులు ఏం చేస్తాయి, ఆ చేయి పడంగానే వాటి నాలుగు చనుకట్లు కూడా వెంటనే చేపి కుండ నిండా పాలు ఇస్తూనే ఉంటాయి. కుండలు తీయడమే ఆలస్యం, పాలు నింపేస్తూ ఉంటాయి. ఆచార్యులు కూడా వారి మనసు నిండా భగవద్ అనుభవాన్ని నింపుకుని ఉంటారు. ఎవరైతే పరిపూర్ణంగా భగవద్ అనుభవాన్ని నింపుకుని ఉంటారో వారు వాళ్ళని ఇప్పుడు గ్లాస్ నిండా నీళ్లు పోసాక అవి ఇంకా పోస్తే పొంగి పొరలిపోతాయి. అది వాళ్ళ వల్ల కాదు, శక్యం కాక లోకంలో ఉన్న శిష్యులకు అందించాలనుకుంటారు. అలా కాకుండా మిడిమిడి జ్ఞానంతో పూర్తిగా భగవద్ అనుభవాన్ని పొందని వాళ్ళు చెప్పడం వల్ల శిష్యులు నష్టపోతారు. అటువంటి సద్గురువులని ఆశ్రయించడం అనేది గొప్ప విషయం. అలాగే నాలుగు చనుకట్లు అంటే ఒకటేమో ఆచార్యులకి భగవంతుడు ఆజ్ఞయిస్తాడు, మీరు వెళ్ళి ఆ చేతనుల్ని ఉద్ధరించాలి. రెండవది ఏంటంటే శిష్యులు ప్రార్థిస్తారు, శిష్యులు ప్రార్థన వినంగానే కరిగిపోతారు. మూడవ చనుకట్టు ఏంటంటే ఆ శిష్యులు అడగంగానే వీరు వెనువెంటనే ఆ జ్ఞానాన్ని ప్రసాదించడానికని చెప్పి వారు ఏమాత్రం ఆలసించరు. ఆచార్యుల యొక్క శిష్యుల యొక్క అవిచ్ఛిన్నటువంటి ఆ గురు పరంపర ఈ గోధారలలో మనకి కనిపించేట్టుగా సంకేతంగా గోపబాలికలు ఈ పాసురంలో సెలవిచ్చారు. ఈ మూడవ పాసురమైన ఓంగి ఉలహళందు ఉత్తమన్ పేర్పాడిలో మనం భగవంతుడి యొక్క గొప్ప గుణవైభవాన్ని తలుచుకోవచ్చు. మన మనసు ఎంత కృతజ్ఞతతో నిండి ఉండాలి. మన కోసం స్వామి దిగి వచ్చి ఈ భూమిని ఆయన తన పాదంతో చక్కగా స్పృశించాడు. మనం అప్పుడు కూడా ఉన్నామా? ఎక్కడున్నాం? ఎక్కడో దాక్కుని ఉంటాం, లేకపోతే మళ్ళీ కలియుగంలో ఎందుకు పుడతాం? ఆ వామన అవతారాన్ని కీర్తించడం ద్వారా త్రివిక్రముడైనటువంటి శ్రీమన్నారాయణుడు ఆయన యొక్క గొప్ప దయాగుణాన్ని మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే శక్తి లేనివాడు పనిచేయడం వేరు, సమస్త సృష్టిని సృష్టించి రక్షించగలిగినటువంటి పరమాత్మ అశక్తుడై మరగుజ్జుగా యాచకత్వంతో రావడం అనేది ఎంత గొప్ప విషయం. మనమైతే ఆ పని చేయం. అందుకని ఆ గుణ వైభవాన్ని తలుచుకుంటే మనం ఎప్పుడైనా చిన్న పని ధర్మ మార్గంలో ఉన్నప్పుడు చిన్నతనం అనిపించవచ్చు, మనకంటే అధర్మంగా ఉన్నవాళ్ళు ఎవరో గొప్పగా అనిపించవచ్చు. ఒక్కసారి అవతార రహస్యాన్ని గనక మనం మనసులో స్మరిస్తే మన మనసుకున్నటువంటి ఆ గ్లాని తొలగిపోయి భగవంతుడి పట్ల ఎనలేని కృతజ్ఞతాభావం నిండి ఉంటుంది. లేకపోతే దశావతారాల్లో ఒక అవతారంగా మనం భావిస్తామా? కాదు. ఒక్కొక్క అవతారంలో స్వామి ఎంత కష్టపడ్డారు, మన కోసం కష్టపడ్డారు, ఆయన కోసం ఆయన కాదు. ఎందుకంటే ఈ సృష్టి అంతా ఆయనది. తన బిడ్డల కోసం తల్లి ఎలాగైతే తప్పిస్తుందో అంతకంటే వేల కోట్ల రెట్లు ఎక్కువగా తప్పించి మన ముక్తి మార్గం కోసం తాను స్వయంగా అవతరించి, అయినప్పటికీ కూడా మనం అక్కడి నుంచి పూర్తి సన్మార్గంలో రానప్పుడు ఈ పాసురాల ద్వారా మనని ఒక దివ్యమైనటువంటి పాటల ద్వారా మనని ఉద్ధరించడానికి, ఉజ్జీవింపచేయడానికి ఆండాళ్ళు తల్లి ఈ పాసురాలను మనకు అందించింది. తర్వాత నాలుగవ పాసురంలో వర్షదేవుని ఘనతను శ్లాఘించే క్రమాన్ని తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.